ఒకానొక అడవిలో బలిష్టమైన ఏనుగు మరియు తెలివైన నక్క అత్యంత ఆత్మీయ స్నేహితులుగా ఉండేవి. ఈ విచిత్రమైన స్నేహాన్ని చూసి అడవిలోని ఇతర జంతువులు ఎప్పుడూ ఆశ్చర్యపోయేవి. ఒకరోజు అడవిలో భారీ వర్షం కారణంగా వరదలు వచ్చి నది పొంగింది. నది దాటుతున్న సమయంలో ఏనుగు తన బలాన్ని ఉపయోగించినప్పటికీ బురదలో కాలు ఇరుక్కుని బయటకు రాలేక ఇబ్బంది పడింది. ఎంత ప్రయత్నించినా కాలు బయటకు రాని పరిస్థితిలో నక్క తన తెలివితేటలను ఉపయోగించి ఏనుగు కాలు చుట్టూ ఉన్న బురదను త్వరగా తొలగించి పక్కనే ఉన్న గట్టి కర్ర ముక్కను ఏనుగుకు అందించింది. ఏనుగు ఆ చిన్న కర్ర సహాయంతో సులభంగా కాలు బయటకు తీయగలిగింది. అప్పుడు నక్క ఇలా అంది: బలమొక్కటే కాదు ఏనుగు రాజా, నాలాంటి చిన్న బుద్ధి కూడా తోడు కావాలి అని అనడంతో ఏనుగు నవ్వి కృతజ్ఞత చెప్పింది. మారల్ ఆఫ్ the story: బలం మరియు తెలివి రెండు గొప్పవే. రెండు కలిసి ఉంటేనే విజయం సాధ్యమవుతుంది. స్నేహంలో చిన్న పెద్ద తేడాలు లేవని, ఒకరికి ఒకరు తోడుగా ఉండటమే నిజమైన స్నేహమని ఈ కథ మనకు చెబుతుంది.